రాజన్న సిరిసిల్ల జిల్లా చందుర్తి మండలం మరిగడ్డ గ్రామానికి చెందిన తాటికొండ నాగరాజు భార్య లావణ్య మానసిక సమస్యలతో బాధపడుతూ hyderabad లోని ఎర్రగడ్డ ఆసుపత్రిలో చికిత్స పొందుతుంది. కాగా ప్రతి నెల మందులకు ఇబ్బంది అవుతుందని ప్రభుత్వ విప్ వేములవాడ శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ కు తెలపగా ప్రతి నెల మందులకయ్యే ఖర్చులు ఇస్తానని వారి కుటుంబాన్ని ప్రభుత్వ ప్రకారం ఆదుకుంటానని తెలిపారు.
పింఛను కూడా లేదు.
పింఛన్ కూడా వస్తలే, బియ్యం వస్తలేదు, అడుక్కుంటున్నా, బిచ్చం అడుక్కుంటున్నా. అన్న కూడా అంతే, నర్సన్న.
ఇప్పుడు ఈ మందులు ఎక్కడ తీసుకొచ్చుకుంటావు?
ఎర్రగడ్డ నెలకు నెలకు చెప్తున్నా కావాలి చూడు.
ఎక్కడ తీసుకొస్తావు మందులు?
ఎర్రగడ్డ.
పోతున్నావా?
hyderabad.
నువ్వు దొరకపోతావా?
దొరకపోతున్నా.
ఏమంటారు డాక్టర్లు?
మందులు ఆడాలి అంటుంది.
ఇప్పుడు ఎంత దాకా, ఎప్పుడు దాకా ఉంది? నీ పేరు? లావణ్య. భోజనం చేసినావా? భోజనం చేసినావా?
కాలు మీద లేదు సారు, అనుకోలేదు. వంట చేసుడు, తాళం చేపిస్తుడు, కావాలంటే
అన్నీ ఆయననే చేయాలి సార్ వాంఛను.
అన్ని మేము ఎవరన్నా ఇంత పెడితే తినుడు.
తిందామంటే తిండి పిల్లవు.
ఏడద్దు, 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 ఏడద్దు.
వెనక ముందు ఎవరు లేరు సార్ సహకరించేటోళ్ళు, వెనక ముందు ఎవరు లేరు. ఇంటికి ఇంత ఎవరన్నా పెడితే తినుడు, లేకుంటే లేదు.
కావాలంటే వెళ్ళిపోతుంది
ఏం లేదు.
కైకిలు పని చేసుకుని కానీ ఆమె మెంటల్ కేసు అయిన నుంచి మేమే మొన్న సంఘాల కాడ
మీ సార్ పక్క పట్టలేడు.
మొన్న సంఘాల కాడ మొన్న అన్ని సంఘాల కాడ 2000 3000 వసూలు చేసి హాస్పిటల్ ఖర్చులకు ఇచ్చినాం.
తల్లిగారు ఎవరు?
వాళ్ళు కూడా ఏం లేదు.